ఇంజనీర్ని తీసుకొచ్చి చూపించి వారితో ఖచ్చితంగా టెస్ట్ చేయించండి. మీకు ఎవరైతే ప్లాన్ ఇచ్చారో ఆ ప్లాన్ ఇచ్చిన ఇంజనీర్ని తీసుకొచ్చి ఖచ్చితంగా చెక్ చేయించుకోండి. ఎందుకంటున్నానంటే పుట్టింగ్స్ వేసేటప్పుడు కానీ, కాలాలు వేసేటప్పుడు కానీ, స్లాబ్ వేసేటప్పుడు కానీ స్టీల్ పర్ఫెక్ట్గా కట్టారా లేదా, లేదంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అనేది ఇంజనీర్ అనేవాడు ఖచ్చితంగా చూసుకుంటాడు. పని వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఇలా మిస్టేక్స్ చేసుకుంటూ వెళ్తారు. ఎందుకంటే అవతల వాడికి ఎలా పని చేస్తున్నాము అనేది చూపించుకోవడానికి, చూడటానికి అందంగా నీట్గా కనిపిస్తుంది తప్పితే దాంట్లో ఉన్న ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వాళ్ళు పట్టించుకోరు, ఎవరికి చెప్పను కూడా చెప్పరు. ఎందుకంటే వాళ్ళకే తెలియదు ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి. కాబట్టి మీరు ఒక ఇంజనీర్తో చూపించుకొని ఆ ఇంజనీర్ ఓకే అన్న తర్వాత మాత్రమే కాంక్రీట్ అనేది వేయండి. ఒకవేళ కానీ ఇది మీరు చెకింగ్ చేసుకోకుండా.